హైదరాబాద్ నగరంలో హైడ్రా దుర్మార్గాలు రెవెన్యూ అధికారుల ఆగడాలు పేద ప్రజలకు కంటి మీద కురుకులక్కడమే కాకుండా పేదల ఇళ్లను కూల్చివేసి పేదల కూడిని చదగొట్టి పేదల మట్టి మట్టికొస్తున్నటువంటి దుర్మార్గ ప్రభుత్వాన్ని చూస్తా ఉన్నాం నేను ఇక్కడ బాలాజీ నగర్ లో జవాహర్ నగర్ లో ఆరుంధతి నగర్ లో రెవెన్యూ అధికారులు రెవెన్యూ అధికారులు ముప్పై ఏళ్ళ క్రితం నలభై ఏళ్ళ క్రితం కట్టుకున్న రేకుల షెడ్లు కావచ్చు ప్లాస్టిక్ కింద జీవించే వాళ్ళు కావచ్చు భూమి ముప్పై గజాలు నలభై గజాలు యాభై గజాలు అరవై గజాలు చిన్న అంటే పొట్ట చేత పట్టుకొని కూరగాయలు అమ్ముకొని పళ్ళు అమ్ముకొని చేసుకొని పనిచేసుకొని బట్టి కుటుంబాలు ఇవాళ కొంచెం ఓ లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయలు సంపాదించుకొని చిన్నపాటి రేకుల షెడ్ వేసుకున్నామన్నా రేకుల షెడ్ తీసేసి పోస్ట్ స్లాప్ వేసుకున్నామన్నా కూడా గద్దల్లా వాలిపోయి లంచాలు కనుక ఇవ్వకపోతే లంచాలు ఆ ముప్పై గజాల నుంచి వెళ్ళి అరవై గజాల భూమిలో ఇల్లు కట్టుకున్నామంటే నాలుగు లక్షల రూపాయలు ఐదు లక్షల రూపాయలు లంచం ఇవ్వకపోతే కాంప్లైంట్ రూపంలో ఇచ్చి కూల కొడుతున్న దుర్మార్గాలు చూస్తా వీళ్ళు కొత్తగా ఆక్రమించుకున్న భూములు కాదు కొత్తగా కడుతున్న కాలనీలు కాదు ఇవన్నీ కూడా పాత కాలనీలలో ముప్పై ఏళ్ళ క్రితం కట్టుకున్న చిన్న చిన్న తప్ప కాదు కాబట్టి వ్యతిరేకంగా చేపడుతున్నాం నేను ఒకటే ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా పేదల జీవితాలతో మాడే దుర్మార్గ ప్రభుత్వం ఇవాళ వాళ్ళ ఉసురు తగిలిపోక తప్పదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం అనాదిగా హైదరాబాద్ లో ఇవాళ మున్సరంగ నుంచి మొదలుపెట్టి అనేక వందల ఎకరాలలో పేదలకు నలభై గదాలు యాభై గదాలు ఇన్న జాగలిప్పించిన పార్టీ భారతీయ జనతా పార్టీ దత్తాత్రేయ కావచ్చు వాజ్పేయి నగర్ కావచ్చు బద్దం మాలరెడ్డి గారు కావచ్చు టైగర్ నరేంద్ర గారు కావచ్చు అనేక సంవత్సరాలుగా పేదలకు అంత ఇంత జాగలిన పార్టీ మా పార్టీ అలాంటి బస్తీలను కూడగొట్టేట ప్రయత్నం చేయొద్దని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం రెండవది డంప్ ఉంది ఇక్కడ ఈ డంప్ యార్డు నలభై ఏళ్ళ క్రితం మొత్తం హైదరాబాద్ ఒకటిన్నర కోట్ల జనాభాకి ఒకటే డంప్ యార్డు ఆ డంప్ యార్డు వల్ల చుట్టుపక్కల ఇరవై కిలోమీటర్ల వరకు ఆ మురికి నీళ్ళన్ని కూడా విషం విషంతో కూడిన నీళ్లుగా మారిపోయి ఇలా బోర్లు గాని బావులు గాని వ్యవసాయాలు గాని లేదా తాగే నీళ్ళు గానీ విషమైపోయి జీవించే పరిస్థితి లేదు రెండవది వాసనకి భరించే పరిస్థితి లేదు ఇక్కడ ఆ పురుగులు కీటకాలు వాలిపోతే మొత్తం దురదస్తా ఉన్నాయి వీళ్ళు సంపాదించిన పైసా పైసా వైద్యానికి నితుంది తప్ప వాళ్ళు బాగుపడే పరిస్థితి కనపడతలేదు ఇక్కడ దవాఖాన సౌకర్యం లేదు ఇక్కడ స్కూల్ సౌకర్యం లేదు నీళ్ళ సౌకర్యం లేదు రోడ్ల సౌకర్యం లేదు ఇక్కడ ఇవాళ డ్రైనేజ్ వ్యవస్థ లేదు ఇక్కడ వాళ్ళ వైపు కన్నెత్తి చూసిన పాపన పోలేదు కొద్ది మంది బ్రోకర్లు కొద్ది మంది బ్రోకర్లు కొద్దిమంది నాయకులు పెద్దవాళ్ళు ఎత్తున తప్ప పేద వాళ్ళ బాతుకులు మాత్రం మారట్లేదు కాబట్టి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా పిచ్చి వేషాలు బంద్ చేసి వాళ్లకు గతంలో అనేక మందికి దీన్ని గ్రామ సంఘంగా గుర్తించే పట్టాలు ఇస్తామని చెప్పిండు ఆరు వేల మందికి ఇస్తా అని చెప్పిండు జీవ నంబర్ ఫిఫ్టీ ఎయిట్ కింద ఇస్తా అని చెప్పిండు ఇప్పటికి కూడా వాళ్ళ ఉసూ పోసుకున్నారు కాబట్టి తక్షణమే ఈ కూల్చివేతలు ఆపాలని వాళ్ళ వాళ్ళ ఇళ్లకు వాళ్ళకు పట్టాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా లేకపోతే ఈ ప్రభుత్వం పడతం పట్టడం కోసం ఉద్యమం పట్టక తప్పని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం అదేవిధంగా డంప్ యార్డ్ కూడా ఈ జీహెచ్ఎంసీ లో మొత్తానికి ఒకటే డంప్ యార్డ్ కాకుండా జనావాసానికి దూరంలో యాభై కిలోమీటర్ల దూరంలో నాలుగు దుక్కల డంప్ యార్డ్ పెట్టి బాలాజీ నగర్ డంప్ యార్డ్ నిశ్వెత్తానని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఇక్కడ ఇక్కడ కాలనీలకి రోడ్ల సౌకర్యం గాని ఉరికి మురికి పైప్ లైన్లు కానీ తాగే నీళ్ళ సౌకర్యం గాని కలిగించాలని చెప్పి డిమాండ్ చేస్తూ నేను దర్యా చేశాం తప్పకుండా ఆరంభం మాత్రమే రాబోయే కాలంలో ఈ ప్రజలు మా పార్టీ పక్షాన మరింత సమరశీల ఉద్యమం చేస్తామని చెప్పి హెచ్చరిస్తాం